జూలై పదకొండవ తేదీన ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా ఒక విజిట్ భోగాపురంకి విచ్చేసి ఆయన మొత్తం ప్రాజెక్ట్ ఒకసారి రివ్యూ చేసుకొని డిసెంబర్ ఇరవై ఆరుకి పూర్తవ్వాల్సినటువంటి ప్రాజెక్ట్కి క్లియర్గా టైం లైన్ ఇచ్చారు. ఎప్పుడనంటే జూన్ ఇరవై ఆరు లోపలే ఈ యొక్క భోగాపురం ఎయిర్పోర్ట్ని పూర్తి చేయాలన్న లక్ష్యాన్ని ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఆ జరిగినటువంటి రివ్యూ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇది పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత కూడా కేంద్ర సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా నేను ఉన్నాను కాబట్టి నాకు కూడా అప్పచెప్పడం మీడియా మిత్రులకు కానీ పబ్లిక్ కానీ అందరికీ కూడా తెలిసినటువంటిదే. ఆ రోజే మీడియాకు మాట్లాడినప్పుడు చెప్పాం, ప్రాజెక్టు పూర్తి చేయాలనంటే మా అందరికీ కూడా ఇన్స్పిరేషన్ chandrababu నాయుడు గారే. గతంలో పోలవరం ప్రాజెక్టు పూర్తి మొదలుపెట్టినప్పుడు అలాంటి జైగాంటిక్ ప్రాజెక్ట్ అసలు చేయాలనంటే చాలా అసాధ్యంతో కూడినటువంటి పనిని కూడా ఆయన ప్రతి సోమవారం పోలవరంగా మార్చుకొని ప్రతి సోమవారం కూడా పోలవరం విజిట్ చేసి రివ్యూ చేసి అక్కడ ఉన్నటువంటి వర్కర్స్ని కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని మోటివేట్ చేసి ఏ రకంగా ఆ ప్రాజెక్టుని ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి పరిధిలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంత అద్భుతంగా ముందుకు నడిపించారో మనం అందరం కూడా చూసాం. ఈరోజు ఆయన్నే నేను కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ ప్రాజెక్ట్ అనుకున్నటువంటి సమయం కంటే ముందు జరగాలనంటే ప్రతి నెల కూడా ఒక్కసారి ఈ ప్రాజెక్ట్ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి జిఎంఆర్ ఎవరైతే ఈ ప్రాజెక్టుని నడిపిస్తున్నారో అలాగే ఎల్ఎన్టీ సంస్థ వారు వాళ్ళందరితో పాటు రివ్యూ తీసుకొని స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరితో కూడా సమీక్షించుకోవాలని గత నెల నిర్ణయం కూడా తీసుకున్నాం. గత నెల జూలై పదకొండున వచ్చాం. మధ్యలో పార్లమెంటు సమావేశాలు జరిగాయి. మళ్ళీ పార్లమెంటు సమావేశాలు అయిపోతానే ఈరోజు మళ్ళీ ఆగస్టు పదకొండో తేదీన మళ్ళీ వచ్చి రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. ఈ రివ్యూ మీటింగ్ విచ్చేసినటువంటి మంత్రి, రాష్ట్ర మంత్రి వర్యులు గుమ్మడి సంధ్యారాణి గారు, కొండపల్లి శ్రీనివాస్ గారు, అలాగే కలెక్టర్ అంబేద్కర్ గారు, ఎంపీ గారు కలిశెట్టి అప్పలనాయుడు గారు, స్థానిక శాసనసభ్యురాలు మరి లోకం మాధవి గారు, అలాగే పెద్దలు చాలామంది మన బంగారరాజు గారు, పెద్దలు చాలామంది ఉన్నారు. మరి జిఎంఆర్ సంస్థ నుంచి, ఎల్ఎన్టీ సంస్థ నుంచి, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేశారు. అంటే ఎంతమంది ప్రజాప్రతినిధుల తాలూకా దృష్టి ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ మీద ఉందో మీరందరూ కూడా గమనించాలి. ఇది నిజంగా రేపు మన ఉత్తరాంధ్ర ప్రాంతం తాలూకా రూపురేఖలు మార్చేటటువంటి శక్తి ఈ భోగాపురం ఎయిర్పోర్టుకు ఉందని నేను బలంగా నమ్ముతున్నాను. అందుకనే దీన్ని టాప్ ప్రయారిటీగా తీసుకొని చేయడం జరుగుతుంది. గత నెలకి ఈ నెలకి ఉన్నటువంటి ప్రోగ్రెస్ లాస్ట్ టైం కూడా నేను అదే వివరించాను. ప్రతి నెల రావడం అని అంటే కేవలం మాట్లాడి వెళ్ళిపోవడం కాదు, ఆ నెలలో జరిగినటువంటి ప్రోగ్రెస్ ఏంటో పబ్లిక్కి కూడా తెలియాలనేటటువంటి ఒక పారదర్శకతని ఎస్టాబ్లిష్ చేయాలని ఈ ప్రెస్ ద్వారా పబ్లిక్కి కూడా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఓవరాల్ ప్రోగ్రెస్ మనకి ఉన్నటువంటి bhogapuram airport తాలూకు ఓవరాల్ ప్రోగ్రెస్ గత నెల ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం అయితే ఈ నెల రోజుల్లో మరొక నాలుగు పాయింట్ ఎనిమిది శాతం కంప్లీట్ చేసుకొని ఈరోజు ముప్పై ఆరు పాయింట్ ఆరు శాతం పూర్తి చేసుకున్నాం ఈరోజు వరకు ప్రాజెక్ట్. యాక్చువల్గానైతే డిసెంబర్ ఇరవై ఆరులో పూర్తవ్వాలి. డిసెంబర్ ఇరవై ఆరులో పూర్తవ్వాలంటే ప్రాజెక్టు ఈ ఆగస్టు నెలకి ఇరవై శాతం పూర్తి చేస్తే చాలు, టైం లైన్లో మనం బాగానే ఉన్నట్టే. కానీ ఈరోజు మనం ఎంత పూర్తి చేసుకున్నాం? ముప్పై ఆరు శాతం పూర్తి చేసుకున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆరు నెలల ముందు మనం ఎలా కంప్లీట్ చేయగలం అన్న విశ్వాసం ఎక్కడ వస్తుందనంటే మనం ఇరవై శాతం చేయాల్సినటువంటి పని ఈరోజు ఆగస్ట్ నెలకే ముప్పై ఆరు శాతం వరకు రీచ్ అయ్యాం. కాబట్టి ప్రాజెక్టుని ఖచ్చితంగా మనం ఆరు నెలల కంటే ముందే పూర్తి చేసేటటువంటి అవకాశాలు అన్ని రకాలుగా మనకున్నాయి. ప్రాజెక్టుకి సంబంధించి ఎర్త్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో తొంభై ఏడు పాయింట్ మూడు శాతం గత నెలలో కంప్లీట్ అయితే ఈ నెల రెండు లక్షల యాభై రెండు వేల క్యూబిక్ మీటర్ల తాలూకా వర్క్ జరిగిన తర్వాత తొంభై ఎనిమిది శాతంకి మూవ్ అయ్యాం. రన్వే తాలూకా వర్క్, ఏ ఎయిర్పోర్ట్కైనా రన్వే చాలా ముఖ్యమైనటువంటిది. రన్వే ముప్పై రెండు శాతం గత నెల పూర్తయితే ఈ నెలకి ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు శాతం పూర్తి చేసుకున్నాం. ట్యాక్సీవే, రన్వే పక్కనున్నటువంటి ఇంకో రన్వే పదహారు పాయింట్ ఏడు శాతం క్రిందట నెల అయితే ఈ నెలకి ఇరవై పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఈ నెలకు పూర్తి చేసుకున్నాం. టెర్మినల్ బిల్డింగ్, ఎయిర్పోర్ట్లో మనకి ప్రధానంగా కనబడేది టెర్మినల్ బిల్డింగ్, మన చెక్ వర్క్ ప్రాజెక్ట్. యాక్చువల్గానైతే డిసెంబర్ ఇరవై ఆరులో పూర్తవ్వాలి. డిసెంబర్ ఇరవై ఆరులో పూర్తవ్వాలంటే ప్రాజెక్టు ఈ ఆగస్టు నెలకి ఇరవై శాతం పూర్తి చేస్తే చాలు, టైం లైన్లో మనం బాగానే ఉన్నట్టే. కానీ ఈరోజు మనం ఎంత పూర్తి చేసుకున్నాం? ముప్పై ఆరు శాతం పూర్తి చేసుకున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆరు నెలల ముందు మనం ఎలా కంప్లీట్ చేయగలం అన్న విశ్వాసం ఎక్కడ వస్తుందనంటే మనం ఇరవై శాతం చేయాల్సినటువంటి పని ఈరోజు ఆగస్ట్ నెలకే ముప్పై ఆరు శాతం వరకు రీచ్ అయ్యాం. కాబట్టి ప్రాజెక్టుని ఖచ్చితంగా మనం ఆరు నెలల కంటే ముందే పూర్తి చేసేటటువంటి అవకాశాలు అన్ని రకాలుగా మనకున్నాయి. ప్రాజెక్టుకి సంబంధించి ఎర్త్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో తొంభై ఏడు పాయింట్ మూడు శాతం గత నెలలో కంప్లీట్ అయితే ఈ నెల రెండు లక్షల యాభై రెండు వేల క్యూబిక్ మీటర్ల తాలూకా వర్క్ జరిగిన తర్వాత తొంభై ఎనిమిది శాతంకి మూవ్ అయ్యాం. రన్వే తాలూకా వర్క్, ఏ ఎయిర్పోర్ట్కైనా రన్వే చాలా ముఖ్యమైనటువంటిది. రన్వే ముప్పై రెండు శాతం గత నెల పూర్తయితే ఈ నెలకి ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు శాతం పూర్తి చేసుకున్నాం. ట్యాక్సీవే, రన్వే పక్కనున్నటువంటి ఇంకో రన్వే పదహారు పాయింట్ ఏడు శాతం క్రిందట నెల అయితే ఈ నెలకి ఇరవై పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఈ నెలకు పూర్తి చేసుకున్నాం. టెర్మినల్ బిల్డింగ్, ఎయిర్పోర్ట్లో మనకి ప్రధానంగా కనబడేది టెర్మినల్ బిల్డింగ్. మన చెక్ ఇన్ కానీ, అరైవల్స్ కానీ, డిపార్చర్స్ కానీ ఇవన్నీ కూడా అయ్యేది మనకి టెర్మినల్ బిల్డింగ్ నుంచే. అటువంటి టెర్మినల్ బిల్డింగ్ని ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం గత నెల మనం పూర్తి చేసుకుంటే ఈరోజు ఆర్సీసీ వర్క్ నాలుగు వేల ఆరు వందల ముప్పై ఐదు క్యూబిక్ మీటర్లు జరిగింది. దానితో ఇరవై ఏడు పాయింట్ ఇరవై ఎనిమిది శాతానికి టెర్మినల్ బిల్డింగ్ తాలూకా ప్రోగ్రెస్ని కూడా మనం చేరుకోవడం జరుగుతుంది. అలాగే మీరు అందరూ కూడా చూసుంటారు, ఒక పెద్ద టవర్ కనబడుతుంది, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఏటీసీ తాలూకా టవర్ ఏదైతే ఉందో అది కూడా గత నెల ఇరవై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది శాతం జరిగితే ఇప్పటికీ ముప్పై పాయింట్ ఆరు తొమ్మిది శాతం, ఇంకో పన్నెండు మీటర్ల హైట్ కూడా దాని తాలూకా కన్స్ట్రక్షన్ జరిగింది. పూర్తి శాతం దాన్ని ఎంతవరకు హైట్ చేరుకోవాలి అదంతా కూడా జరిగింది. దాంతోపాటు ముప్పై పాయింట్ ఆరు తొమ్మిది శాతం ఏటీసీ తాలూకా పనులు కూడా ఈరోజు పూర్తి చేసుకున్నాం. ఇది కాకుండా అదనంగా చుట్టుపక్కల కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, సబ్ స్టేషన్స్ కానీ, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కానీ, లేకపోతే మిగిలిన అదనంగా ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ఏవైతే ఇతరత్ర బిల్డింగ్స్ ఉన్నాయో అవి కూడా సుమారు పన్నెండు శాతం, ఆరు శాతం నుంచి పన్నెండు శాతం గత నెలలో ప్రోగ్రెస్ ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. అంటే ఏ వర్క్ మనం తీసుకున్నా, ఏ శాఖ మనం తీసుకున్నా ఎయిర్పోర్ట్ తాలూకుది అన్నీ కూడా మనం అనుకున్నటువంటి టైం కంటే ఎక్కువ స్పీడ్ మీదే ఈరోజు జిఎంఆర్ కానీ ఎల్ఎన్టీ సంస్థ కానీ మన లక్ష్యానికి అనుగుణంగా వాళ్ళు కూడా పనిచేస్తూ ఈరోజు ముందుకు నడిపించడం జరుగుతుంది. సో వాళ్ళకు కూడా అభినందిస్తున్నాను, ఎందుకంటే చాలా సాటిస్ఫాక్టరీగా ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా చేశారు కాబట్టి ఇక్కడ పనిచేసినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకో ఛాలెంజ్ ఏంటంటే ఈ నెల ముఖ్యంగా జూన్, జూలై, ఆగస్ట్ నెలల్లో మనకి మాన్సూన్ కూడా వస్తుంది. ఈ లాస్ట్ వన్ మంత్లో జూలై పదకొండు నుంచి ఆగస్ట్ పదకొండు వరకు మనకి అట్లీస్ట్ ఒక వారం రోజులు ఎక్సెసివ్ రెయిన్ కూడా ఉండింది. ఎక్సెసివ్ రెయిన్లో అసలు ఏ పని కూడా మనం చేయలేం. కానీ అలాంటప్పుడు కూడా క్రియేటివ్గా ఆలోచించుకొని ఆ ఎక్సెసివ్ రెయిన్ ఉన్నటువంటి టైంలో బయట వర్క్స్ అన్నీ కూడా ఆపి టెర్మినల్ బిల్డింగ్లో ఇంటర్నల్గా ఏవైతే వర్క్స్ చేయగలమో దాని మీద దృష్టి పెట్టి ప్రోగ్రెస్ అక్కడ కూడా నడిపించారు. అంటే లక్ష్యం ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు అన్నటువంటి ఆలోచన ఈరోజు chandrababu నాయుడు గారు ఆ రోజు రావడం, అందరితో చర్చించడం, అందరికీ కూడా మోటివేట్ చేయడం, ఉత్తరాంధ్ర ప్రాంతం ఈ యొక్క ప్రభుత్వానికి ఎంత ఇంపార్టెంటో ఆ రోజు చెప్పారు. అది మా అందరికీ కూడా అంటే ఆయన డెబ్బై ఎనిమిది నుంచి రాజకీయాల్లో ఉన్నారు. మేము ఈరోజు మూడోసారి నేను కూడా ఎంపీగా పోటీ చేసి శ్రీకాకుళం నుంచి గెలవడం జరుగుతుంది. మా ఇన్ని సంవత్సరాల రాజకీయంలో ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి ఎన్డీఏ ప్రభుత్వానికి అలాగే తెలుగుదేశం పార్టీకి ఇంత పెద్ద ఎత్తున గెలుపు మేము ఎప్పుడు కూడా చూడలేదు. అంత విశ్వాసంగా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం ఒక నమ్మకం పెట్టుకొని మాకు గెలిపించిన తర్వాత అదే రకంగా మేము కూడా పనులు చేసి ఉత్తరాంధ్రని ముందుండి నిలబెట్టాలని చెప్పి chandrababu నాయుడు గారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత స్థానిక ప్రజాప్రతినిధులుగా మా అందరి మీద ఉంది. ఈరోజు ఒక కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నాకు కూడా చాలా ఎయిర్పోర్ట్లు ఉన్నాయి దేశంలో. మీరు చూసుంటారు పార్లమెంటు సమావేశాల్లో ప్రశ్నోత్తరాల సమయంలో అయితే ఎక్కడో బీహార్ నుంచి ఒక ఎంపీ లేచి అక్కడ మా ఎయిర్పోర్ట్ ఏమవుతుందని అడుగుతున్నాడు, ముంబై నుంచి లేచి ఆయన మీద ఏమవుతున్నాడు. అంటే దేశ స్థాయిలోనే నాకు చాలా ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. ఈరోజు గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ కూడా పూర్తి చేయాల్సినటువంటి అలాంటిది ఉన్నా సరే మన ఉత్తరాంధ్ర ప్రాంతం, మన భోగాపురం ఏరియా, మన ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క ఎయిర్పోర్ట్ని పూర్తి చేయాలని ఎక్కడా నేను నెల నెల రివ్యూ అనేది ఎక్కడా పెట్టుకోలేదు. కానీ మన ప్రాంతం నుంచి ఈరోజు వచ్చిన తర్వాత ఇంత అభిమానించి నాకు ఈ స్థానం కల్పించినందుకు ఈ ప్రాంతానికి మనం చిరస్థాయిగా గుర్తుండిపోయే విధంగా ఈ కార్యక్రమం జరిగిపోవాలని ఈరోజు ప్రత్యేకంగా ప్రతి నెల కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అంతేకాకుండా ఓవరాల్గా దేశ స్థాయిలో అత్యంత ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సెక్టర్ ఈరోజు ఏదైనా ఉందనంటే అది సివిల్ ఏవియేషన్ సెక్టర్. సుమారు పదహారు శాతం ప్రతి ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ ఈరోజు లభిస్తుంది. అది మన ఆ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ఒక విజన్తో సివిల్ ఏవియేషన్లో ఉన్నటువంటి గ్రోత్ని ఆయన ముందుగానే ఆయన అన్ని రకాలుగా ఆలోచించుకొని ఆర్సీఎస్ ఉడాన్ అనే ఒక మంచి స్కీమ్ కూడా మా మినిస్ట్రీ ద్వారా ఆ రోజు లాంచ్ చేశారు. అది లాంచ్ చేసినప్పుడు కూడా మన గర్వకారణం ఏంటంటే ఆ రోజు పార్లమెంటు సభ్యులుగా, విజయనగరం పార్లమెంటు సభ్యులుగా అశోక్ గజపతిరాజు గారు ఇదే కేంద్ర విమానయాన శాఖకు మంత్రిగా ఉంటూ ఆ ఆర్సీఎస్ ఉడాన్ స్కీమ్ని లాంచ్ చేయడం జరిగింది. ఆ స్కీమ్ లాంచ్ చేయడం వల్ల ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి సివిల్ ఏవియేషన్ సెక్టర్ అంతా కూడా ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకునే అవకాశంగా ఈరోజు తయారైంది. దాన్ని మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సినటువంటి బాధ్యత ఈరోజు మంత్రిగా నా మీద ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున మోటివేట్ చేస్తుంది. ప్రధానమంత్రి గారు కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సివిల్ ఏవియేషన్ మీద పెట్టారు. ఈరోజు భోగాపురం ఏ రకంగా వస్తుందో ముంబైలో కూడా నవీ ముంబై ఎయిర్పోర్ట్, అక్కడ ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ శాంటాక్రూజ్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ శాచురేట్ అయిపోయింది. ఎక్కడికి కూడా ఎక్స్పాండ్ అవ్వడానికి దానికి లేదు. నవీ ఎయిర్పోర్ట్ అని సిటీకి అవుట్స్కట్స్లో ఒక ఎయిర్పోర్ట్ ఈరోజు నిర్మిస్తున్నారు. ఆ ఎయిర్పోర్ట్ ఎప్పటి నుంచో కన్స్ట్రక్షన్ జరుగుతూ జరుగుతూ వస్తుంది. కానీ ఈరోజు మళ్ళీ నేను మంత్రిగా అయిన తర్వాత ముంబై ఎయిర్పోర్ట్ని, ఆ నవీ ముంబై ఎయిర్పోర్ట్ని కూడా సందర్శించి క్లియర్గా డెడ్ లైన్ ఇచ్చాం, ఏప్రిల్ నెల కల్లా అది మొదలు కావాలని. అలాగే జేవర్ ఎయిర్పోర్ట్ మనకి నోయిడాలో, ఢిల్లీ ఎయిర్పోర్ట్ కూడా చాలా వరకు అది శాచురేట్ అవ్వడంతో జేవర్ ఎయిర్పోర్ట్ అని నోయిడాలో ఇంకో కొత్తది నిర్మిస్తున్నాం. అక్కడ కూడా డెడ్ లైన్ పెట్టాం, ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్ కల్లా అది కూడా మీరు పూర్తి చేయాలని. అంటే ఏవైతే ప్రాజెక్ట్స్ ఈరోజు చాలా కాలం నుంచి సాగుతూ వస్తున్నాయో వాటన్నిటికీ కూడా టైం బౌండ్ మేనర్లో కంప్లీట్ చేసుకొని దేశంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఇంప్రూవ్ చేయాలనే ఆలోచనతో మంత్రిగా నేను కూడా కృషి చేయడం జరుగుతుంది. దానికి ప్రజల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున ఆశీర్వాదం కూడా లభిస్తున్నందుకు ప్రజలందరికీ కూడా నా తాలూకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అదనంగా మన రాష్ట్రంలో chandrababu నాయుడు గారి తాలూకు ఆలోచన ఇంకా కొన్ని ఎయిర్పోర్ట్లు నిర్మించ ఈరోజు చాలామందికి అనిపించవచ్చు, ఎక్కడో చిన్న చిన్న ప్రదేశాలు, చిన్న జిల్లాలు, అక్కడ ఏంటండి ఎయిర్పోర్ట్లు, ఎంతెంత భూమి ఎయిర్పోర్ట్లు ఎందుకు నిర్మిస్తారు? మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మించినప్పుడు అది ఒక చిన్న గ్రామం, అది కుగ్రామం లాంటిది. హైదరాబాద్ పట్టణం ఒక దగ్గర ఉంటే దానికి సుమారు ముప్పై కిలోమీటర్లు బయట శంషాబాద్ ఉంటే అసలు ఎందుకండి ఇంకో ఎయిర్పోర్ట్ ఇక్కడ, ఐదు వేల ఎకరాలు ఏంటండి, అసలు దేనికైనా ఉపయోగపడుతుందా అని ఆ రోజు అన్న మాటలకి ఇరవై సంవత్సరాల తర్వాత ఈరోజు ఆ స్పేస్ కూడా ఈరోజు.